Hello everyone, this is Rambabu. Amul welcome to Success Journey T V channel. డీఎస్సీకి TET prepare అయ్యేటటువంటి ఏపీలోని ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ఇక్కడ మనకి థర్డ్ క్లాస్ సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్నల్ని మీకు ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి చాప్టర్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఇక్కడ మీకు ఇవ్వటం జరిగింది. సో వీటన్నిటిని కూడా మీరు ఆన్సర్ చేసినట్లయితే మీకు సరైనటువంటి ఆన్సరు తెలిసేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొత్తగా చూసే ఆస్పిరెంట్స్ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక మనకి లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్దామండి. సో దీంట్లో మనకి కుటుంబ సభ్యులందరూ కలిసి కూర్చొని భోజనం చేసేటప్పుడు ఏ అలవాటు మంచిది? టీవీ చూస్తూ తినడము, మొబైల్లో గేమ్ ఆడుతూ ఆడడం, ఒకరితో ఒకరు మాట్లాడడం, టీవీ మొబైల్ను ఆపివేయడం. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి, టీవీ మొబైల్ను ఆపడం. తాతయ్య, నాయనమ్మ, తల్లిదండ్రులు, వారి పిల్లలు, బాబాయి, అత్తయ్యలు మరియు అందరూ కలిసి జీవించే కుటుంబాన్ని ఏమంటారు? చిన్న కుటుంబం, విస్తృత కుటుంబం, ఉమ్మడి కుటుంబం, ఏకసభ్య కుటుంబం. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి, ఉమ్మడి కుటుంబం. నెక్స్ట్ క్వశ్చన్, కుటుంబంలో పిల్లలు చేయవలసిన పనుల్లో ఒకటి. పనులన్నీ ఇతరులు చేస్తారని ఎదురు చూడడం, తల్లిదండ్రులకు ఇంట్లో పనులు పనులు చేయడంలో సహాయం చేయడం, ఎక్కువసేపు టీవీ చూడడం, బయటికి వెళ్ళి గడపడం. పిల్లలు చేయవలసినటువంటి పనుల్లో ఒకటి ఏది? సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి, తల్లిదండ్రులతో ఇంట్లో పనుల్లో సహాయం చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, ఆపదలో ఉన్న పిల్లలను రక్షించడానికి ఉపయోగపడే చైల్డ్ లైన్ నెంబర్ ఏది? పది వందల తొంభై ఎనిమిది, వంద, నూట ఎనిమిది, నూట నాలుగు.
దీనికి సరైన సమాధానము ఆప్షన్ ఏ పది తొంభై ఎనిమిది. నెక్స్ట్ క్వశ్చన్, చిన్న కుటుంబంలో సాధారణంగా ఎవరు ఉంటారు? తాతయ్య, నాయనమ్మ మరియు పిల్లలు, బాబాయి, అత్తయ్య మరియు పిల్లలు, తల్లిదండ్రులు మరియు పెద్దలు, తల్లిదండ్రులు మరియు వారి పిల్లలు. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి తల్లిదండ్రులు మరియు వారి పిల్లలు. నెక్స్ట్ క్వశ్చన్, ఇంట్లో పెద్దవారు జబ్బున పడినప్పుడు పిల్లలు చేయవలసిన పని ఏమిటి? వారితో గొడవ పడటం, వారిని ఒంటరిగా వదిలివేయటం, వారికి విశ్రాంతి తీసుకోవడానికి సహాయం చేయటం, అవసరమైన పనుల్లో తోడ్పాటు చేయటం, వారి గురించి పట్టించుకోకపోవడం. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి వారికి విశ్రాంతి తీసుకోవడానికి సహాయం చేయడం, అవసరమైనటువంటి పనుల్లో తోడ్పాటు అందించడం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పెద్ద కుటుంబం యొక్క ప్రయోజనం ఏమిటి? గోప్యత ఎక్కువగా ఉంటుంది, పిల్లలు కథలు చెప్పడానికి, పనులు సహాయం చేయడానికి పెద్దలు అందుబాటులో ఉంటారు, ఖర్చు తక్కువ ఉంటుంది, ఎవరికి సహాయం అందదు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి పిల్లలకు కథలు చెప్పడానికి, పనుల్లో సహాయం చేయడానికి పెద్దలు అందుబాటులో ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్, కుటుంబంలో మనం ఎవరికి గౌరవం ఇవ్వాలి? కుటుంబంలోని పెద్దలకు, కేవలం మనకంటే చిన్నవారికి, మనకు డబ్బు ఇచ్చేవారికి, స్నేహితులకు మాత్రమే. దీనికి సరైన సమాధానము ఆప్షన్ ఏ కుటుంబంలోని పెద్దలందరికీ. నెక్స్ట్ క్వశ్చన్, కుటుంబం యొక్క ప్రాథమిక బాధ్యతలో ఒకటి ఏమిటి? కేవలం డబ్బు సంపాదించటం, బి ఇంటిని శుభ్రంగా ఉంచటం, బయట వ్యక్తులకు మాత్రమే బయట వ్యక్తులతో మాత్రమే గడపడం, పిల్లలకు మంచి నడవడికను విలువల్ని నేర్పించటం. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి పిల్లలకు మంచి నడవడికను విలువలు నేర్పించటం. నెక్స్ట్ ప్రశ్న, కలిసి ఉండటం ద్వారా కుటుంబంలోని దేన్ని పెంపొందించవచ్చు? స్వార్థము, గర్వము, ప్రేమ గర్వము, అనుబంధము, నెక్స్ట్ విడిపోవాలనేటటువంటి ఆలోచన. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి ప్రేమ మరియు అనుబంధము. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కల భాగాలకు సంబంధించిన చాప్టర్ అండి. మొక్కలకు ఆహారాన్ని తయారు చేసే భాగం ఏది? కాండము, ఆకు, వేరు, పువ్వు. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి ఆకు. నెక్స్ట్ క్వశ్చన్, మొక్క భూమిలో స్థిరంగా నిలబడడానికి సహాయం చేసేటటువంటి మొక్క భాగం ఏది? వేరు, ఆకు, కాండం, పువ్వు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఏ వేరు. నెక్స్ట్ క్వశ్చన్, మొక్క యొక్క పునరుత్పత్తికి ఉపయోగపడే భాగం ఏది? ఆకు, కాండం, ఆకు, వేరు, పువ్వు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి పుష్పము. నెక్స్ట్ క్వశ్చన్, మొక్క యొక్క భాగాలు ఆసరాగా నిలబడుతూ నీరు మరియు ఆహారాన్ని ఇతర భాగాలకు చేరవేసే భాగం ఏది? మొక్క యొక్క భాగాలను నిలబెడుతూ ఇతర భాగాలకు ఆహారాన్ని సరఫరా చేసే భాగం ఏది? ఆకు, వేరు, కాండము, పువ్వు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి కాండము. నెక్స్ట్ క్వశ్చన్, ఆకుపచ్చ రంగులో ఉండే మొక్క భాగం దేన్ని తయారు చేస్తుంది? పండు, ఆహారం, దుమ్, రంగు, వేరు. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి ఆహారం. వేర్లు లేని మొక్కకు ఏమి జరుగుతుంది? పండ్లు మాత్రమే పెరుగుతాయి, నేలలో నిలబడలేదు, నీటిని గ్రహించలేదు, ఆకులు మాత్రమే పెరుగుతాయి, పూలు మాత్రమే ఉంటాయి. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి నేలలో నిలబడలేదు, నీటిని గ్రహించలేదు. నెక్స్ట్, ఏ మొక్క భాగంలో విత్తనాలు ఉంటాయి? వేరు, పువ్వు, ఆకు, పండు. దీనికి సరైన సమాధానము మొక్కలో ఏ భాగంలో విత్తనాలు ఉంటాయి? ఆప్షన్ డి పండు. నెక్స్ట్, ఏ మొక్క భాగంలో పువ్వుగా మారితే తర్వాత పండుగా మారుతుంది? మొక్కలో ఏ భాగము పువ్వుగా మారి తర్వాత పండుగా మారుతుంది? ఆకు, వేరు, కాండము, మొగ్గ. సో దీనికి సరైన సమాధానము ఏ మొక్క భాగం పువ్వుగా మారి తర్వాత పండుగా మారుతుంది? ఆప్షన్ డి మొగ్గ. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణంగా పువ్వు నేరుగా పండుగా మారుతుంది. అయితే మూడవ తరగతిలో ఈవీఎస్ ప్రకారం మొగ్గ పువ్వుకు పూర్వరూపం అండి ఇది. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కలోని పండ్లకు రంగును మరియు ఆకర్షణను ఇచ్చేటటువంటి భాగం ఏది? కాండము, పువ్వు, వేరు, ఆకు. మొక్కలోని పండ్లకు రంగును ఆకర్షణను ఇచ్చేటటువంటి భాగం ఏది? దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి పువ్వు. అంటే పువ్వు ఆకర్షణీయంగా ఉండి పరాగ సంపర్కానికి సహాయపడుతుంది. పండు కూడా పువ్వు నుంచే వస్తుంది కాబట్టి దాని అర్థాన్ని మనం ఇక్కడ గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కలు మనకు ఏ వాయువుని అందిస్తాయి? ఇది జీవులకు చాలా అవసరం. Oxygen, carbon dioxide, nitrogen, hydrogen. So దీనికి సరైన సమాధానము Option A oxygen. మొక్కలు మనకు ఆక్సిజన్ ఇస్తాయి. నెక్స్ట్ మొక్కలు మరియు ఉపయోగాలు. ఇంటి పైకప్పును కప్పడానికి ఉపయోగించే ఆకులు ఏవి? వేపాకులు, తులసి ఆకులు, కొబ్బరి లేదా తాటి ఆకులు, జామ ఆకులు. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి కొబ్బరి లేదా తాటి ఆకులు. నెక్స్ట్ ప్రశ్న, ఔషధ గుణాలు ఎక్కువ కలిగినటువంటి మొక్క ఏది? మామిడి, తులసి, అరటి, ఉల్లి. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి తులసి. నెక్స్ట్ క్వశ్చన్, వేప ఆకులను సాధారణంగా దేనికోసం ఉపయోగిస్తారు? క్రిమిసంహారిణిగా, కీటకాలను దూరంగా ఉంచడానికి, రంగుల తయారీకి, ఇల్లు కట్టడానికి, కేవలం అలంకరణ కోసం. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఏ క్రిమి కీటకాలను దూరంగా ఉంచడం కోసం. నెక్స్ట్ ప్రశ్న, నూనెను ఇచ్చే విత్తనాలకు ఒక ఉదాహరణ ఏది? నిమ్మ, మామిడి, దానిమ్మ, వేరుశెనగ. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి వేరుశెనగ. నెక్స్ట్ ప్రశ్న, మనం కూరగాయల విత్తనాలను లేదా మొక్కలను నాటడానికి ఉపయోగించే ప్రక్రియ ఏది? కోయడం, పీకడం, విత్తడం, తినడం. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి విత్తడం, సోయింగ్. నెక్స్ట్, కాండం నుంచి మనం పొందే వస్తువుకు ఉదాహరణ ఏది? తేనె, చెరుకు రసము, నూనె, ప్రత్తి. కాండం నుంచి మనం పొందే వస్తువుకు ఉదాహరణ ఏది? దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి చెరుకు రసం. నెక్స్ట్, ప్రత్తి దేని నుంచి లభిస్తుంది? మొక్క నుంచి వచ్చే కాయ, ఆకు, వేరు, కాండము. దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఏ మొక్క నుంచి వచ్చేటటువంటి కాయ. నెక్స్ట్, ఆకుల నుంచి సుగంధ తైలాన్ని తీసే మొక్క ఏది? కొబ్బరి, వేప, చింత, యూకలిప్టస్. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి యూకలిప్టస్. నెక్స్ట్, కలప దేని తయారీకి ఉపయోగపడుతుంది? పండ్లు, పువ్వులు, ఫర్నిచరు, నీరు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి ఫర్నిచర్. నెక్స్ట్, ఆరోగ్యానికి మంచిదిగా భావించే ఆకుకూర ఏది? పాలకూర, మిరపకాయ, టమాటో, బంగాళదుంప. దీనికి సరైన సమాధానము ఆప్షన్ ఏ పాలకూర. నెక్స్ట్, జంతువులు. మనిషి ఇంట్లో పెంచుకోవడానికి వీలైన జంతువులను ఏమంటారు? పెంపుడు జంతువులు, అడవి జంతువులు, పక్షులు, క్రిములు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ ఏ పెంపుడు జంతువులు. నెక్స్ట్, పెంపుడు జంతువులకు ఉదాహరణ కానిది ఏది? కుక్క, ఆవు, పులి, మేక. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి పులి.
నెక్స్ట్ క్వశ్చన్, అడవి జంతువులకు ఉదాహరణ ఏది? కుందేలు, పిల్లి, సింహము, కోడి. సో దీనికి సరైన సమాధానం అడవి జంతువుకు ఉదాహరణ ఏది అంటే ఆప్షన్ సి సింహము. నెక్స్ట్ క్వశ్చన్, గుంపులుగా నివసించే జంతువులకు ఉదాహరణలు ఏవి? పిల్లి, ఏనుగు, పాము, ఒంటె. గుంపులుగా నివసించే జంతువులు ఏవి? ఇంక సమాధానము ఆప్షన్ బి ఏనుగు. నెక్స్ట్, పక్షులు గూళ్ళు కట్టుకోవడం దేనికి సూచన? నివాసము, రక్షణ లేకపోవడం, ఆహారం నిల్వ చేయటం, కేవలం ఆట కోసం. దీనికి సరైన సమాధానము పక్షులు గూళ్ళు కట్టుకోవటం దేనికోసం అంటే నివాసం కోసం. నెక్స్ట్ ప్రశ్న, పాలు ఇచ్చే జంతువుల్లో ఒకటి ఏది? కుక్క, గాడిద, పంది, ఆవు. సో దీనికి సరైన సమాధానము డి ఆవు. అంటే ఈ మధ్య గాడిద నుంచి కూడా పాలు తీస్తున్నారండి. సో కాబట్టి ఇక్కడ మనకు ఉన్నటువంటి బుక్లో ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఆప్షన్ డి ఆవు. నెక్స్ట్, మనకు గుడ్లు ఇచ్చే పక్షి ఏది? పావురం, కాకి, కోడి, చిలుక. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి కోడి. నెక్స్ట్, పెంపుడు జంతువులను పెంచడం వల్ల కలిగే ప్రధాన ప్రయోజనం ఏమిటి? అడవిలో విడిచిపెట్టడానికి, మనకు సహాయం చేయడానికి మరియు ఆహారాన్ని ఇవ్వటానికి, కేవలం భయపెట్టడానికి, వారికి హాని చేయడానికి. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి మనకు సహాయం చేయడానికి, ఆహారాన్ని ఇవ్వడానికి. నెక్స్ట్, మెలికలు తిరుగుతూ పాకుతూ వెళ్ళే జీవి ఏది? పాము, కుక్క, కోతి, పిల్లి. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ ఏ పాము. నెక్స్ట్, ఏ జంతువు బరువును మోయడానికి ఉపయోగపడుతుంది? పిల్లి, కుందేలు, కోడి, గాడిద. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి గాడిద. నెక్స్ట్, నీరు. నీటిని ఆదా చేయడానికి చేయకూడని పని ఏది? బ్రష్ చేసిన వెంటనే ట్యాప్ ఆపడం, ట్యాంక్ నిండినప్పుడు మోటార్ను ఆపకపోవడం, చిన్న గ్లాసులో నీరు తాగడం, లీక్ అయినటువంటి పైపులను సరిచేయటం. చేయకూడనటువంటిది ఏది? దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి ట్యాంకు నిండినప్పుడు మోటార్ను ఆపకపోవటం. నెక్స్ట్ క్వశ్చన్, నీటిని ఆదా చేయడానికి రాము కుటుంబం పాటించే అలవాట్లో ఒకటి ఏది? పండ్లను, కూరగాయలను పారే కూరగాయలను పారే నీటిలో కింద కడగకుండా ఒక గిన్నెలో నీటిలో కడగడం, ట్యాప్ తెరిచే ఉంచడం, తాగడానికి పెద్ద గ్లాసు ఉపయోగించడం, బకెట్ నీటిని పొంగిపోవడానికి అనుమతించడం. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఏ పండ్లను, కూరగాయలను పారే నీటి కింద కాకుండా ఒక గిన్నెలో కడగడం వల్ల నీటిని ఆదా చేయవచ్చు. నెక్స్ట్, పురాతన రోజుల్లో నీటి వనరుగా దేనిని ఉపయోగించేవాళ్ళు? కేవలం ట్యాంకర్లు, సీసాల్లోని నీరు, పంపులు, నదులు, బావులు, చెరువులు.
దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి నదులు, చెరువులు, బావులు. నెక్స్ట్, వర్షం లేకపోవటం వల్ల ఏర్పడే పరిస్థితి ఏది? వరదలు, భూకంపాలు, కరువు, తుఫాను. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి కరువు. నెక్స్ట్, కాలువలు, నదులు, చెరువులు, బావులు ఏ వనరులకు ఉదాహరణ? వర్షపు నీరు, నీటి వనరులు, రంగులు, ఇంధనాలు. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి నీటి వనరులు. నెక్స్ట్, తాగడానికి సురక్షితమైన నీటిని ఏమంటారు? సురక్షిత నీరు, మలిన నీరు, సముద్రపు నీరు, ఉప్పు నీరు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ ఏ సురక్షితమైనటువంటి నీరు, తాగునీరు. నీటిని ఆదా చేయడానికి మనం ఏం చేయాలి? చెట్లకు నీరు అవసరం లేదు, చెట్లు ఎక్కువగా నీరు తాగుతాయి, చెట్లు మట్టిలోని నీటిని తగ్గించడానికి సహాయపడతాయి, చెట్లను పెంచడం ద్వారా భూగర్భ జలాలను పెంచాలి. నీటిని ఆదా చేయడానికి మనం ఏం చేయాలి? దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి చెట్లను పెంచడం ద్వారా భూగర్భ జలాలను మనం పెంచవచ్చు. నెక్స్ట్, తాగే నీటిలో దేనిని నిల్వ ఉంచకూడదు? శుభ్రమైన పాత్రలు, మూత ఉన్న పాత్రలు, కప్పులు, మురికి పాత్రలు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి మురికి పాత్రలు. నెక్స్ట్, బ్రష్ చేసిన తర్వాత లేదా ముఖం కడుక్కున్న తర్వాత వెంటనే చేయవలసిన మంచి అలవాటు ఏది? ట్యాప్ తెరిచి ఉంచడం, ట్యాప్ను మూసివేయడం, నీటి కింద పడేయటం, నీటిని కింద పడేయడం, వేచి ఉండటం. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి ట్యాప్ను మూసివేయటం. నెక్స్ట్, కరువు వచ్చినప్పుడు ప్రభుత్వం నుండి ప్రజలు దేన్ని ఆశిస్తారు? నీటి ట్యాంకర్లు, కూరగాయలు, బట్టలు, ఆట వస్తువులు. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఏ నీటి ట్యాంకర్లు. నెక్స్ట్, నివాసము, ఇళ్ళు. ఇటుకలు, సిమెంటు, ఇనుము వంటి వాటితో నిర్మించిన ఇళ్లనే ఏమంటారు? కచ్చా ఇళ్ళు, తాత్కాలిక నివాసాలు, పక్కా ఇళ్ళు, గుడిసెలు. ఇటుకలు, సిమెంటుతోటి ఇనుముతో కట్టిన ఇళ్లనే ఏమంటారు? దీనికి సమాధానం ఆప్షన్ సి పక్కా ఇళ్ళు. నెక్స్ట్, గుడిసెలు ఏ రకమైనటువంటి నివాసానికి ఉదాహరణలు? పక్కా ఇళ్ళు, తాత్కాలిక ఇళ్ళు, కచ్చా ఇళ్ళు, ప్రణాళికాబద్ధమైనటువంటి నివాసాలు. గుడిసెలు ఏ రకమైనటువంటి ఇళ్లకు ఉదాహరణ? దీనికి సమాధానము కచ్చా ఇళ్ళు. నెక్స్ట్, బస్సులు, రైళ్లు మరియు విమానాలు వంటి వాహనాల్లో ప్రయాణించడానికి ఉపయోగించే నివాసం ఏది? పక్కా ఇల్లు, కారవాన్, గుడిసె, ఇగ్లు. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి క్యారవాన్.
నెక్స్ట్, మంచుతో నిర్మించిన ఇళ్లను ఏమంటారు? ఇగ్లూలు, క్యారవాన్, పక్కా ఇళ్ళు, గుడిసెలు. దీనికి సమాధానము ఆప్షన్ ఏ ఇగ్లూలు. వరదలు, భూకంపాలు వంటి విపత్తులు వచ్చినప్పుడు మనల్ని రక్షించడానికి ఉపయోగపడే ఇళ్ళేవి? కచ్చా ఇళ్ళు, గుడిసెలు, తాత్కాలిక ఇళ్ళు, పక్కా ఇళ్ళు. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి పక్కా ఇళ్ళు. నెక్స్ట్, నివాసం దేని నుంచి మనల్ని రక్షిస్తుంది? వినోదము, స్నేహము, వర్షము, ఎండ, చలి, ఆహారము. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి వర్షము, ఎండ నుంచి, చలి నుంచి నివాసం రక్షిస్తుంది. నెక్స్ట్, కచ్చా ఇళ్ళు నిర్మాణానికి ఉపయోగించే ప్రధాన వస్తువుల్లో ఒకటి ఏది? సిమెంటు, వెదురు, ఇనుము, ఇటుకలు. దీనికి సరైన సమాధానం కచ్చా ఇళ్ళు నిర్మించడానికి ప్రధానమైనటువంటి వస్తువుల్లో ఒకటి ఆప్షన్ బి వెదురు. నెక్స్ట్, వడ్రంగి చేసే పని ఏమిటి? చెక్కతో ఫర్నిచర్ చేయడం, గోడకు పెయింట్ వేయడం, ఇటుకలు వేయడం, ఇనుముతో పని చేయడం. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఏ చెక్కతో ఫర్నిచర్ తయారు చేయడం. తక్కువ కాలం పాటు ఉపయోగించే నిర్ ఉపయోగించేందుకు నిర్మించే ఇళ్లను ఏమంటారు? పక్కా ఇళ్ళు, కచ్చా ఇళ్ళు, ఇగ్గులు ఇళ్ళు, తాత్కాలిక నివాసాలు. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి తాత్కాలిక నివాసాలు. నెక్స్ట్, సాధారణంగా వానాకాలంలో నీరు నిలబడకుండా ఉండడానికి ఏ ఇళ్ళు పైన ఇళ్లపైన కప్పులు వాలుగా ఉంటాయి? ఏ ఇళ్లపైన కప్పులు వాలుగా ఉంటాయి? పక్కా ఇళ్ళు, క్యారవాను, పెంకుటిళ్ళు, ఇగ్లు ఇళ్ళు. సో దీనికి సమాధానము ఆప్షన్ సి పెంకుటిళ్ళు. నెక్స్ట్, సమాచారాన్ని ఒకరి నుంచి మరొకరికి చేరవేయడానికి ఉపయోగించే సాధనాలు ఏమిటి? సమాచార సాధనాలు, రవాణా సాధనాలు, ఆటలు, ఆహారము. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఏ సమాచార సాధనాలు. రోడ్లపైన ప్రయాణించడానికి ఉపయోగించే వాహనాలకు ఏది అవసరం? నీరు, ఆక్సిజన్, మట్టి, ఇంధనం. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి ఇంధనం. నెక్స్ట్ క్వశ్చన్, సమాచార సాధనాల్లో లేనిది ఏది? టెలివిజన్, మొబైలు, కారు, వార్తాపత్రిక. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి కారు. రోడ్డుపై రోడ్డు దాటేటప్పుడు ముందుగా ఎటువైపు చూడాలి? ముందు, వెనక, రెండు వైపులా, పైకి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి రెండు వైపులా. నెక్స్ట్, ఓడను నడిపే వ్యక్తిని ఏమంటారు? నావికుడు, డ్రైవరు, పైలట్, కండక్టర్. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఏ నావికుడు. రైలు ప్రయాణించడానికి ఉపయోగపడే మార్గం ఏది? రోడ్డు, నీరు, గాలి, రైలు పట్టాలు. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి రైలు పట్టాలు. నెక్స్ట్, రవాణా దేనికి సహాయపడుతుంది? విశ్రాంతికి, నిద్రకు, వస్తువులు మరియు ప్రజలను తరలించడానికి, కేవలం నిలబడడానికి.
సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి, వస్తువుల్ని ప్రజలను రవాణా చేయటానికి. ప్రయాణంలో పాటించాల్సినటువంటి భద్రతా నియమాలు ఏమిటి? నియమం ఏది? నడుస్తున్న వాహనం నుంచి దిగటం, నడుస్తున్న వాహనం నుంచి శరీర భాగాలు బయటకు పెట్టకపోవడం, డ్రైవర్ను తరచుగా విసిగించడం, బస్సు ఫుట్ బోర్డు పైన ప్రయాణం చేయటం. ప్రయాణంలో పాటించాల్సిన భద్రతా నియమం ఏది? దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి, నడుస్తున్న వాహనం నుంచి శరీర భాగాలు బయటికి పెట్టకపోవడం, అంటే చేతులు లాంటివి, కాళ్ళు. నెక్స్ట్, ప్రస్తుతం పర్యావరణానికి ఉపయోగిస్తున్న పర్యావరణ అనుకూల ఇంధనం ఏది? C N G, petrol, diesel, kerosene. So దీనికి సరైన సమాధానము option A, C N G. Next, traffic నియంత్రణకు ఉపయోగించే దీపాలను ఏమంటారు? రోడ్డు దీపాలు, స్పీడ్ బ్రేకర్లు, traffic signals, traffic cones. So దీనికి సరైన సమాధానం option C, traffic signals. Next question, పౌర విధులు విద్య. మన దేశ సార్వభౌమత్వ, ఐక్యత మరియు అఖండతను ఏమి చేయాలి? విమర్శించాలి, పట్టించుకోకూడదు, సమర్థించాలి మరియు సంరక్షించాలి, నాశనం చేయాలి. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి, సమర్థించాలి మరియు రక్షించాలి. స్త్రీల గౌరవం తగ్గించే ఆచారాలను ఏం చేయాలి? ప్రోత్సహించాలి, విడనాడాలి, గమనించాలి, పాటించాలి. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి, విడిచిపెట్టాలి. నెక్స్ట్, అడవులను, సరస్సులను, నదులతో సహా ప్రాకృతిక పరిసరాలను కాపాడటం అనేది దేనిలో ఒక భాగం? వ్యక్తిగత అభిరుచులు, పౌర విధులు, ఆటలు, రవాణా. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి, పౌర విధులు. నెక్స్ట్, ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలందరికీ దేనిని అందించడానికి విద్యా హక్కు చట్టం ఉద్దేశించబడింది? కేవలం మాధ్యమిక విద్య, కేవలం ప్రాథమిక విద్య, కేవలం విశ్వవిద్యాలయ విద్య, ఉచిత నిర్బంధ ఎలిమెంటరీ విద్య. సో ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి, ఉచిత నిర్బంధ ఎలిమెంటరీ ప్రాథమిక విద్య. నెక్స్ట్ ప్రశ్న, బడిలో చేర్చుకోవడానికి పిల్లలకు ఏమి నిర్వహించరాదు? ఆటలు, పాటలు, ఎలాంటి పరీక్షలు, బొమ్మలు గీయడం. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి, ఎలాంటి బొమ్మలు, ఎలాంటి పరీక్షలు కూడా నిర్వహించకుండా తీసుకోవాలి. అబ్దుల్ కలాం గారు ఏ సంవత్సరంలో జన్మించారు? ముప్పై, ముప్పై ఒకటి, నలభై ఏడు, యాభై. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి, ముప్పై ఒకటి. కలాం గారిని ఏమని పిలుస్తారు? Missile man of India, father of nation, iron man of India, space man of India. So దీనికి సరైన సమాధానం option A, missile man of India. Next, విద్యా హక్కు చట్టం ఏ తేదీ నుంచి అమల్లోకి వచ్చింది? జనవరి ఒకటి పది, మార్చి ఒకటి పది, ఫిబ్రవరి ఒకటి పది, ఏప్రిల్ ఒకటి రెండు వేల పది. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి రెండు వేల పది ఏప్రిల్ ఒకటి. నెక్స్ట్, పిల్లల్ని శారీరకంగా లేదా మానసికంగా ఏం చేయరాదు? ప్రోత్సహించాలి, గౌరవించాలి, హింసించరాదు, ప్రేమించాలి. సో ఏం చేయకూడదంటే ఆప్షన్ సి హింసించకూడదు. నెక్స్ట్, ప్రాథమిక కర్తవ్యాల్లో ఒకటి ఏది? హింసను ప్రోత్సహించడం, ప్రజల ఆస్తిని సంరక్షించడం, హింసను విడనాడడం, ప్రభుత్వ ఆస్తిని నాశనం చేయటము, శాస్త్రీయ దృక్పథాన్ని విస్మరించడం. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి ప్రజల ఆస్తిని సంరక్షించడము, హింసను విడనాడటం. సో ఇవి దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి బిట్స్ అండి. సో ఇవి థర్డ్ క్లాస్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఈవీఎస్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి బిట్స్. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా all notification bell icon on చేసుకుని ఉంచుకోండి. సో నెక్స్ట్ ఇంకా ముందు ముందు ప్రతి చాప్టర్ని కూడా అనాలిసిస్ చేసి మీకు TET DSC అయిపోయే లోపల అన్ని రకాలైనటువంటి బిట్లను మీకు ఈ సైన్స్ సంబంధించినటువంటి బిట్స్ను అందించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. వీడియో చూసే ఆస్పిరెంట్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.